TV999 NEWS స్వాగతం. బాలాజీ రాధాకృష్ణ దేవాలయం భూముల లీజు అగ్రిమెంట్ను రద్దు చేయాలని కొన్ని రోజులుగా మచ్చబొల్లారం ప్రజల కోరిక మేరకు ఎండోమెంట్ అధికారులను కలవడం జరిగిందని మచ్చబొల్లారం బీఆర్ఎస్ నాయకులు డోలి రమేష్ తెలిపారు. ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి సహాయ సహకారంతో ఎండోమెంట్ కమిషనర్ను, ఎండోమెంట్ మినిస్టర్ను కలిశామని సానుకూలంగా స్పందించి రద్దు చేసే ప్రయత్నం చేస్తానని తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో నాయకులు దూలి రమేష్, సురేందర్ రెడ్డి, డప్పురాజు, శోభన్ బాబు, నల్ల సురేష్, రేవంత్ రెడ్డి, భాస్కర్ గౌడ్, శంకర్ రెడ్డి, కాంతి దాస్, తుల్జాదేవి, లక్ష్మి, ప్రభావతి మొదలగు వారు పాల్గొన్నారు.
वही मठ हमारे दादा परदादा से करे सो है। हम लोग वो ज़मीन ये 1 एकड़ 10 गुंठे ज़मीन को लोग कब्जा करना चाह रहे, हम नहीं देना चाह रहे। हमारे बड़े लोग भी हमारे साथ है।
బాలాజీ టెంపుల్ అని మచ్చబొల్లారంలో ఫేమస్ టెంపుల్. దాని పరిస్థితి ఎట్లుందంటే, ఏదైతే గవర్నమెంట్ 10,000 ఇస్తుందో ఆ 10,000తోని ధూప దీప పంతులది నడుస్తున్నది. ఈ ఏదైతే 1 ఎకరా 10 గుంటలు ఉందో 91 సర్వే నెంబర్ల కౌలు చేసే పాత వాళ్ళు ఉండ్రి. ఒక 6 నెలల కిందనే ఎండోమెంట్ కొట్లాడి హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. ఇక వెనక కనిపించే బోర్డు 6 నెలల క్రితం పెట్టిండ్రు. మళ్ళా దీని మీద పెద్దలకు కన్నుబడి ఏదైతే మినిస్టర్ లెవెల్, ప్రిన్సిపల్ సెక్రటరీ లెవెల్లో మళ్ళీ 1 ఎకరా 10 గుంటలు 11 ఏళ్ళు లీజ్ తీసుకునే ప్రయత్నంలో లీజ్ తెలవడం జరిగింది. దాన్ని ఎమ్మెల్యే గారు తీసుకపోతే 26 నాడు మేము లెటర్ ఇవ్వడం జరిగింది ఎండోమెంట్ మినిస్టర్కు. అయినా 2 తారీఖు నాడు ఆర్డర్ ఇచ్చారు. ఆర్డర్లో ఒక 866 యాక్ట్ ఉన్నది. అదేంటంటే ఆ ఆర్డర్ ఇచ్చినాక ఈఓ గారు లెటర్ పెడతారు 15 రోజులు. ఈ రోజు 15వ రోజు లేటు. ఎవరైతే అబ్జెక్షన్ ఉంటే ఆర్డర్ కూడా క్యాన్సిల్ చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరూ గ్రామ ప్రజలు 600 మందితో సంతకాలు పెట్టి మళ్ళీ ఈరోజు ఎమ్మెల్యే గారు మరి మేమందరం కలిసి పోయి అక్కడ లెటర్ ఇవ్వడం జరిగింది. ఈరోజు కమిషనర్ గారు అన్నారు ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇది ఎమ్మెల్యే గారు దృష్టిలో ఉన్నది కాబట్టి ఇది క్యాన్సిల్ చేస్తామనే పేపర్లు అన్నారు. ఇంకా వారం 10 రోజులలో ఆర్డర్ వస్తుందని మనం చేస్తున్నాం.
ఈరోజు మచ్చబొల్లారంలో అయితే మఠం బాయ్ అని పిలుస్తారో అది రాధాకృష్ణ బాలాజీ టెంపుల్ మఠం. దీనికి సంబంధించి 1 ఎకరా 10 గుంటలు ఏదైతే 91 సర్వే నెంబర్ ఉందో దీన్ని ఒక ముక్తిధామ్ చారిటబుల్ ట్రస్ట్ అనే వాళ్లకు ఇది లీజ్కి ఇవ్వడం జరిగింది. జియో వెళ్ళింది. మాకు ఈ జియో వెళ్తుందని తెలిసిన ఒక వారం ముందే మాకు తెలియగానే మా స్థానిక ఎమ్మెల్యే మరి రాజశేఖర రెడ్డి గారిని తీసుకొని తను స్వయంగా వచ్చి డిప్యూటీ కమిషనర్ లేకుంటే డిప్యూటీ కమిషనర్కు తను వచ్చి పర్సనల్ లెటర్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ తర్వాత నెక్స్ట్ మళ్ళీ మేము 26 నాడు ఎమ్మెల్యే గారు ఇచ్చారు. ఆ తర్వాత 9 తారీఖు కూడా మేము మళ్ళీ ఎమ్మెల్యే గారి లెటర్ తీసుకుపోయి ప్రిన్సిపల్ సెక్రటరీ, మరి ప్రైవేట్ సెక్రటరీ, మరి మినిస్టర్, ఎండోమెంట్ మినిస్టర్ గారికి ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు పొద్దున మరి కమిషనర్ ఆఫీస్ పోతే ఎండోమెంట్ కమిషనర్ కలిచారు. తనతో మాట్లాడాము, ఎందుకు ఇబ్బంది అని చెప్తే, ఇది గ్రామకంఠం విలేజ్, గ్రామం చుట్టూ ఉంటుంది, ఇది మధ్యలో ఇండ్ల మధ్యలో ఉంటుంది, అది ఇవ్వడం కరెక్ట్ కాదు సార్, ఇది ఏదైనా కళ్యాణ మండపం కట్టేయండి, అది ప్రజలకు ఉపయోగపడుతుంది, టెంపుల్కు మీకు కూడా బాగుంటుందని చెప్పి చేయడం జరిగింది. దీనికి సంబంధించి దాదాపు మచ్చలారంలో 800 మంది సంతకాల సేకరణ కూడా చేసినాం. ఈ 800 సంతకాల సేకరణ కూడా మేము అన్ని లెటర్లతో కలిపి మేము సబ్మిట్ చేయడం జరిగింది. ఈ రోజు కమిషనర్ గారు సరే తను తప్పకుండా నేను క్యాన్సిల్ చేస్తానని చెప్పిండు. ఈ యొక్క ఘనత మా మర్రి రాజశేఖర రెడ్డి ఎమ్మెల్యే గారికి తగ్గుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
రాజన్న.
ఇది రాబోయే కాలంలో ఇక్కడ కళ్యాణ మండపం చేసినట్టయితే ఇక్కడ పేద ప్రజలు చాలా మంది ఉంటారు, వాళ్ళకి అందరికీ అందుబాటులో ఉంటుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇది అయిన తర్వాత నెక్స్ట్ మా ఎమ్మెల్యే గారి ద్వారానే కళ్యాణ మండపం కూడా ఇక్కడ కట్టించడానికి కూడా మేము పూర్తి ప్రయత్నం చేస్తాం, తెలియజేస్తాం.